మెదక్ జిల్లా నిజాంపేట మండల పరిధిలోని కల్వకుంట గ్రామంలో నూతనంగా సెంట్రల్ బ్యాంక్ ఆఫ్ ఇండియా నూతన బ్రాంచ్ను Hyderabad zonal head Dharasingh Naik, regional head Krishnamohan ఆధ్వర్యంలో బ్యాంకు సేవలను ప్రారంభించారు. నూతన హంగులతో బ్యాంకులో ప్రారంభించామని, కస్టమర్లకు బ్యాంకు నుండి మంచి సేవలు అందిస్తామన్నారు. అలాగే బ్యాంకులో లాకర్ సదుపాయం కల్పించామని కస్టమర్లు వినియోగించుకోవాలని కోరారు. ఈ కార్యక్రమంలో బ్రాంచ్ మేనేజర్ కృష్ణ చైతన్య చౌదరి, స్వరాజ్, రమానంద పండిత్, సిద్ధాంత్, గ్రామస్తులు చింతల స్వామి, రెడ్డిశెట్టి రవీందర్, హరీష్, మసూద్ అలీ, దయాకర్, మధుసూదన్ రెడ్డి, రవీందర్ రెడ్డి, సంజీవ్, జోగిలి రాజు, వినోద్, శ్రీనివాస్ గౌడ్, శ్రీనివాసరెడ్డి తదితరులు పాల్గొన్నారు.
ఈరోజు ఈ కార్యక్రమానికి విచ్చేసిన మీ అందరికీ స్వాగతం. కల్వకుంట బ్రాంచి మంచి ఆధునిక సౌకర్యాలతో ఈ ఊర్లో మొత్తం అన్ని రకాల డిజిటలైజేషన్ ఏదైతే త్వరితగతిన మీ పనులు తొందరగా అవుతానికి, ప్లస్ అదే టైంలో మీరు ఇక్కడికి వచ్చినప్పుడు ఏసీ సౌకర్యం కానీ ఏది ఇబ్బంది కలగకుండా ఈ బ్రాంచ్ ప్రెమిసెస్కి ఓకే చెప్పిన మా జనరల్ హెడ్ గారికి ధన్యవాదాలు. మీ అందరి తరఫున ధన్యవాదాలు తెలుపుతున్నాను. అది కూడా లాస్ట్ ఇయర్ మొత్తానికి మా 19 డిస్ట్రిక్ట్స్ ఉన్నాయండి. ఇప్పుడు 19 డిస్ట్రిక్ట్స్లోనూ 11 బ్రాంచులు కొత్తగా అన్ని ఆధునిక సౌకర్యాలతోటి చేయడం జరిగింది. దానికి ఆయన ప్రోత్సాహం చాలా ఉంది. సో ఇదే ఈ సంవత్సరం కూడా మనకి ఫస్ట్ కల్వకుంట బ్రాంచి, అదేవిధంగా నర్సంపేట, రాయపోల్ ఈ బ్రాంచ్లన్నీ కూడా డిజిటలైజేషన్ చేస్తా, అదే సమయంలో ఆధునిక సౌకర్యాలు కస్టమర్స్ ఇక్కడికి వస్తే మొత్తం అన్ని రకాలు కూర్చుంటానికి వసతి, ప్లస్ ఏసీ, మంచినీళ్ళు, టాయిలెట్స్ మొత్తం అన్నీ ఏది మీరు ఇబ్బంది కలగకుండా మీ బ్యాంకింగ్ సౌకర్యం తొందరగా కంప్లీట్ చేసుకోవాలని చెప్పేసి ఇవన్నీ కూడా చేయటం జరుగుతున్నది.